Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి పాత పాటలు. పాత పాటలు ఏముంటాయి అనుకుంటున్నారా? అదే అండి, ఓల్డ్ డేస్లో ఉండే సాంగ్స్ మనం 90s kids especially వాళ్ళకి బాగా నచ్చుతాయి. ఇప్పుడు వచ్చే సాంగ్స్ అన్నీ కొన్ని నచ్చవచ్చు, కొన్ని కొన్ని ఓల్డ్ సాంగ్స్ ఆల్వేస్ గోల్డ్ కదా. మనం పాత పాటలు ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, పాత పాటలు ఉన్న మెమరీస్ ఏంటి, మనం ఎలా అట్రాక్ట్ అయిపోయే వాళ్ళం ఆ మెమరీస్ తోటి. ఒకసారి ఆ మెమరీస్ని మనం రికలెక్ట్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చూపించి తలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పాత పాటలు అదొక ఎమోషన్లా అనిపిస్తుంది అసలు ఈ పాత పాటలు అంటే. కొన్ని కొన్ని సాంగ్స్ కొన్ని పర్సన్స్కి కరెక్ట్ సెట్. ఆ పాటలు వినగానే మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతే, అరే మనం సమ్మర్ హాలిడేస్కి మాత్రం మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. కొన్ని సాంగ్స్ వింటే అరే ఈ సాంగ్ విన్నప్పుడు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదని అక్కడ అందరితో కలిసి ఆడుకున్నా భలే అనిపించేది. ఈ సాంగ్ ఏంటంటే అందరం ఫ్యామిలీ అందరం గ్యాదర్ అయ్యి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్న మూమెంట్స్ అన్నింటిని రీకలెక్ట్ చేసుకున్న సాంగ్స్ ఉంటాయి. లైక్ ఎగ్జాంపుల్ సంక్రాంతి ఫిలిం ఉంటుంది. ఆ ఫిలిం చూసినప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అరే ఒక దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండేది, మనం ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. అలాంటి సాంగ్స్ పర్టికులర్గా ఆ పాటని మనం ఆ పీరియడ్లోకి తీసుకెళ్ళిపోతే మనం ఆ టైంలో ఎంజాయ్ చేసిన మెమరీస్ని అన్నిటి రీకలెక్ట్ చేసే కొన్ని సాంగ్స్. కొన్ని మనం ఫ్రెండ్స్తో ఉంటాం, మన ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కొన్ని చాలా హ్యాపీ మూమెంట్స్ సిల్లీ సిల్లీగా చేస్తాం, చాలా అల్లరి చేస్తాం. అలాంటి సాంగ్స్ వచ్చిన అర్రే ఈ టైంలో నేను మా ఫ్రెండ్ తోటి ఉన్నాను, మా ఫ్రెండ్స్ ఇలా ఎంజాయ్ చేశాను ఇలా ఉండేది. మనకి 10th క్లాస్లో ఉన్నప్పుడు ఏముంటుంది, ఫేర్వెల్ ఇస్తారు. ఫేర్వెల్ డే తగ్గట్టు ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ ఎప్పుడు వచ్చినా అది ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం. ఆ సాంగ్ ప్లే చేస్తే అర్రే మేము మా ఫ్రెండ్స్ ఎప్పుడు ఫేర్వెల్ చేసుకున్నాం, ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగినాం, ఎక్కడో కలిసినాం, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఎక్కడున్నా ఎన్ని ఇయర్స్ మారినా కానీ ఆ సాంగ్ అసలు మారనే మారదు. ఆ సాంగ్ మించి ఈ సాంగ్ ఎక్కడ రాదే రాదు. సో కొన్ని కొన్ని అలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం కొన్ని సాంగ్స్కి. అలా అప్పట్లో పాత పుస్తకాలు ఉండేవి, పాటల పుస్తకాలు. ఇప్పుడంటే మనం నెట్లో ప్లే చేసుకుంటున్నాం అన్నీ, ఇప్పుడు ఏదంటే అది ప్లే అవుతున్నాయి. కానీ ఒకప్పుడు కొన్ని టేప్ రికార్డ్స్, ఎవరో ఒకరింట్లో టేప్ రికార్డ్స్ ఉండేటివి, రీల్ క్యాసెట్స్ ఉండే. ఆ క్యాసెట్లో మాత్రం పాటలు వినేవాళ్ళం. ఏంటో ఏమో అప్పట్లో ఆ పాటలకు ఉండే మ్యాజికే వేరు. ఇప్పుడు అన్నీ అసలు అసలు లిరిక్స్కి మీనింగ్ ఏంటో చక్కగా అర్థం అవ్వదు. అప్పటి సాంగ్స్ అసలు ఏంటే మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయేటి. నిజంగా చెప్తాను, ఇప్పుడు సాంగ్స్ అసలు నాకు అసలు ఏమీ తెలియదు అసలుకి, అట్లా అయిపోయింది అసలుకి. అప్పుడు లిరిక్స్కి ఒక మీనింగు అన్నీ ఉండేవి. ఇప్పుడు ఏ సాంగ్ ఏవి డబుల్ మీనింగ్లు వస్తాయో ఏం పెడతాయో అర్థం కాని సిచ్యువేషన్. అందుకే ఓల్డ్ is gold. అందుకే ఓల్డ్ సాంగ్స్ ఇప్పుడు ట్రెండ్ అయిపోతున్నాయి. నాకు కొన్ని కొన్ని సాంగ్స్ మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. కొన్ని మనం ఒక చోట ఉంటే మనం ట్రిప్స్కి అలాంటివి వెళ్తాం. అలాంటి మనము కొన్ని కొన్నిసార్లు మనం దగ్గర అంత బడ్జెట్ లేకుండా మనం కొన్ని చోట్లకి వెళ్ళలేం, కొన్ని ప్లేసెస్కి వెళ్ళలేం. కొన్ని సాంగ్స్ ఉంటే మొత్తం మనం నిజంగా అక్కడికి వెళ్ళేసి వచ్చిన ఫీలింగ్ తీసుకొస్తాయి, అలాంటి సాంగ్స్ ఉంటాయి. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి పాత పాటల జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్స్ చేయండి, కామెంట్స్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, ఇంకా ఏమైనా వీడియోలో ఆల్మోస్ట్ అన్నీ చెప్పేస్తాను. పాటలతో ఉన్న మెమరీస్ అయితే ఇవి. మనం మర్చిపోయింది అంటే కొన్ని సాంగ్స్ ఉంటాయి మనం కాలేజ్ డేస్లోనో కొన్ని కొన్ని టైమ్స్లో కొన్ని సాంగ్ ఈ పర్సన్ వచ్చినప్పుడు ఇలా మనం బ్యాక్గ్రౌండ్ ఈ సాంగ్ పాడుకునేటోళ్ళం. అలాంటి మెమరీస్ భలే ఉన్నాయి. మా కాలేజీలో ఒక సార్ ఉండేటోళ్ళు, ఆ సార్కి పర్టికులర్ ఈ సాంగ్ సెట్ అవుతుంది అని ఆ సార్ వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఆ సాంగ్ ప్లే చేసేటోళ్ళు అందరూ, అంటే మనమే పాడేటోళ్ళం, అలా ఉండేది. కొన్ని కొన్ని పాటలు వచ్చినప్పుడు అరే కొందరికి కొంచెం ఉంటాయి కదా లవ్ ట్రాక్స్ అలాంటివి ఉండవు, ఆ పర్సన్స్ ఆ కపుల్స్ లా ఫీల్ అయ్యేటోళ్ళు, అలాంటి వాళ్ళకి అలాంటి సాంగ్స్ బాగుండేవి. అంటే ఒక చిన్న చిన్న సిల్లి సిల్లి అలాంటి ఫన్నీ ఫన్నీ జరిగిన అన్నీ ఏదైనా సాంగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అవి గుర్తుకొస్తాయి మనం కలిసినప్పుడు. సో ప్రతి ఒక్కరి లైఫ్ ఇలాంటి ఓల్డ్ సాంగ్స్ మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి. తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.